ఓకే అన్న, ఇక్కడ మనం ఇప్పుడు వారం 10 రోజుల్లో డెలివరీ ఆవులు తీసుకోబోతున్నాం కదా, పోయినాక ఏదైనా ప్రాబ్లం వస్తుందా డెలివరీ టైంలో? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ erode పశువుల సంతలో ఉన్నామండి. ఇదైతే మనకి ఆవుల సంత. తమిళనాడు రాష్ట్రంలోనే erode జిల్లాలో ఈ మార్కెట్ అనేది ఎవ్రీ థర్స్డే మార్కెట్ అనేది నడుస్తుందండి. ఈ ఆవు కనబడుతుంది. ఇదైతే మన telugu రైతే కొనుగోలు చేశాడు. ఒంగోలు జిల్లా నుంచి అయితే వచ్చి telugu రైతు కొనుగోలు చేశాడు. 75,000 చెప్పారు. 70,000కైతే ఫైనల్ అయిందని చెప్పారు. 5,000 అయితే తగ్గించారని చెప్పారు. దూడ ఉంది, ఈ రోజు డెలివరీ అయింది. milk కెపాసిటీ అయితే 14 లీటర్లు అని చెప్పారంటే 7 లీటర్లు అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, మనకి పాల రేట్ అయితే చాలా తగ్గింది. ఆవుల రేట్లు మాత్రం అలాగనే ఉన్నాయని కూడా చాలామంది రైతులు కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కనబడుతున్నాయి మొత్తం జెర్సీ ఆవులు అండి. టోటల్గా కనబడేది మొత్తం జెర్సీ ఆవులు, hf ఆవులు అయితే ఇక్కడ చాలా వరకు వస్తుంటాయి. మీరు చూసుకోవచ్చు. రేట్ల విషయం కూడా నేను చెప్తుంటాను, మీరు అయితే వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతన్నా రేటు?
75 అన్న.
75,000. పాలన పాల కెపాసిటీ
నా మిల్కింగ్ కెపాసిటీ రెండు పూట సేరి ఒక 15-16 లీటర్ అన్న.
15-16 లీటర్లు.
15 గ్యారంటీ పెట్టుకున్నా.
ఓకే.
తులసితు తొలిసి తొలితు ఇదే సెకండ్ ఈత అంట ఒక 20 రేంజ్, 10-10 గ్యారంటీ అన్న.
తొలిత. ఓకే, వస్తుంది. ఇప్పుడు ఎన్ని రోజులు టైం ఉందనేది?
ఇది 1 మంత్ టైం ఉంది నా.
1 మంత్ టైం ఉంది.
1 మంత్ టైం ఉంది.
75.
75.
ఓకే, మాట్లాడుకోవచ్చు కదా, రేటు ఫిక్స్ ఏమి ఉండదు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్డ్లా కాదన్నా. అంటే వాళ్ళు ఇప్పుడు ఈ టైంకు 75 చెప్తున్నారు, ఫస్ట్కి 85 చెప్తున్నారు, ఇప్పుడు 75.
ఓకే,
ఒక వాళ్ళు మీరే కరెక్ట్ ఫిక్స్డ్. మీరు ఒక రేట్ అడిగితే వాళ్ళు ఒక రేటు, మినిమం ఒక సైడ్ మినిమం ఒక రేంజ్ ఉంది అన్న.
చెప్పేస్తారు. ఓకే ఓకే, ఎంత తగ్గుతుంది అని అందాదా?
లాస్ట్ ఒక 65 to 70, 65 to 70 range అన్న.
అంతే, 65 to 70 వచ్చేస్తుంది.
70 వస్తాను.
ఓకే, ఎట్లా ఉంది మార్కెట్?
రెండు పళ్ళు
ఎట్లా ఉందండి ఈ వారం? ఎట్లా ఉంది మార్కెట్?
అన్న. ఈ వారం ఎలా చెప్పేది, బేరగాడు వచ్చినారు, పెద్దది రాలేదు, మీడియం వచ్చినారు.
మీడియం వచ్చినారు ఆవులు.
ఆవులు పుల్లుగా వచ్చింది, ఆవులు అయిపోయింది. కర్ణాటక వాళ్ళు జాస్తి ఈ వారం, ఎక్కువ కర్ణాటక.
ఓకే, ఎక్కువ కర్ణాటక వాళ్ళు. ఓకే
తెలంగాణ వచ్చినారు, బేరగాండు వచ్చినారు ఈ వారం. 40,000 నుంచి 1,20,000, 25,000 వరకు ఆవులు ఉంది. Heavy breed type, medium type ఆవులు, యావరేజ్ టైప్ ఆవులు, ఆల్ టైప్ ఆఫ్ ఆవులు ఉంది నాకు.
ఓకే, ఇప్పుడు 40,000 ఎంత పాలిస్తుంది?
అన్న రెండు పూట సరి 6-7 లీటర్, రెండు పూట సరి 6-7 లీటర్ 40,000.
రెండు పూటలు కలిపి 6. 40,000లో కూడా మనకు ఆవు దొరికిద్ది ఈ మార్కెట్లో,
ఆవులు దొరకన్నా దొరకలేదని చెప్పలేదు, దొరకవు.
దొరుకుతుంది. ఇప్పుడు జెర్సీ hf ఏది బెస్ట్ అంటారు? రెండిట్లే రెండు మంచిగా?
రెండు మంచిదన్న.
రెండు ఓకే, క్లైమేట్
క్లైమేట్ కావాలన్న. మీ టైపులో Jersey cross HF cross, Jersey cross మీ ఏరియాగా సూట్ అగన్న, సూట్ అగ.
సూట్ అవుతుంది.
బాగా హీట్ కాదు అక్కడ, ఇక్కడ హీట్ తక్కువ ఉంది, అక్కడ హీట్. ఈ క్రాస్ అయితే కరెక్ట్గా ఉన్నా.
క్రాస్ అయితే సెట్ అయిపోతుంది.
క్రాస్ అయితే ప్యూర్ బ్రీడ్, హైటెక్ పెద్ద పెద్ద dairy farm parties pure breed ఓకేనా.
ఓకే
లోకల్ చిన్న చిన్న రైతులు గల ఈ జెర్సీ టైపు క్రాస్ టైప్ ఆవులు కావాలి.
ఓకే, 2-3 తీసుకునేటోళ్ళు జెర్సీ క్రాస్ తీసుకుంటే బెటర్.
క్రాస్ బెస్ట్, క్రాస్ best.
క్రాస్ టైప్ అంటే వాళ్ళకు ఒక ఫీవర్, ఆవుకు ఫీవర్ రాదు, ఒక ఇది వచ్చి ఇష్యూస్ రాదన్న.
Okay okay okay.
పెద్ద డైరీ అంటే వాళ్ళు డాక్టర్ కరెక్ట్గా ఉంటారు, కరెక్ట్గా చెకప్ చేస్తారు. వీళ్ళు గ్యారంటీ ఎప్పుడు వెళ్ళనే ఫ్రీ ఉంటారు, ఫ్రీ ఉండే ఎప్పుడు ఆవులు.
కానీ ఇప్పుడు ప్రజెంట్ మనకి ఒక 2000 పైన ఆవులు వచ్చాయి ఈరోజు.
అన్న ఈ రోజు 3500 ఆవులు వచ్చింది.
3500 ఆవులు. ఓకే. ఇప్పుడు అంటే ఎక్కువ మంది కర్ణాటక వాళ్ళు వచ్చారా, తెలంగాణ?
అలా నా రెండుమే యావరేజ్ ఉంది, నా యావరేజ్ ఉంది, యావరేజ్ ఉంటుంది.
యావరేజ్ ఉన్నదా? ఓకే.
ఈ వారం తెలంగాణ మాత్రం 56, 50 వండి పోయిన, 50 56 డీసీఎం పోయిన తెలంగాణ మాత్రమే.
బీసీఎం తెలంగాణకి.
ఇది పుంగనూరు సంతకు పుంగనూరు వాళ్ళకు ఒక 25 బండి పోయి.
ఓకే ఓకే. ఇక్కడ నుంచి పుంగనూరుకి వెళ్తాయా?
పుంగనూరుదా ఇక్కడ నుంచి ఫస్ట్ పుంగనూరు వాళ్ళు వచ్చినారు ఇక్కడ.
ఓకే
పుంగనూరు నుంచి వాళ్ళు hyderabad వాళ్ళు సెకండ్ తెలంగాణ షాద్నగర్ పేరగంటలో ఇక్కడ వచ్చినారు.
ఓకే.
సెకండ్ ఫస్ట్ పుంగనూరు వాళ్ళు, సెకండ్ షాద్నగర్ వాళ్ళు.
సెకండ్ షాద్నగర్ వాళ్ళు. ఓకే. ఇప్పుడు చింతామణి
చింతామణి ఇక్కడ ఉంది, ఆవులు పోయిన చింతామణికి.
ఇక్కడ నుంచే. ఓకే
కర్ణాటక పార్టీ కూడా ఇక్కడ నుంచి బ్రీడ్ ఆవులు కొని చింతామణి పోయి అమ్మేది ఇదా,
ఓకే. కర్ణాటక వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకుపోయి అక్కడ ఓకే ఓకే.
అక్కడ అమ్మేది ఇదా. పెద్ద ఆవులు, మీడియం ఆవులు
మొత్తం మన దగ్గర ఈ రోడ్డు సంత నుంచి అయితే వెళ్తుంటాయి.
అవునా. Erode సంత మెయిన్ సెంటరే ఇదా.
సెంటర్
ఎలా చెప్తారు, సౌత్ ఇండియాకి వచ్చి తమిళనాడు నుంచి Erode మాత్రమే, వేరే సంత వేరే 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 ప్లేస్ లేదు
ఈ రోడ్డు మాత్రం. ఓకే. ఓకే. ఇప్పుడు హెవీ టైం అంటే మార్కెట్ ఎప్పుడు పీక్స్ ఎక్కువ జరుగుతుంది అన్నమాట. టైం ఒక టైంలో చాలామంది రైతులు ఆవులు ఎక్కువ ఏ టైంలో ఉంటాయి? ఉదయం నుంచి
అన్న. 3 to 6 7 o'clock, 3 o'clock to 7 o'clock.
3 to 7 o'clock మధ్యలో అయితే. Okay. Night మొత్తం కానీ మనం టార్చ్ లైట్లతోనే అయిపోతుంది.
వాళ్ళు ఆవులు ఇప్పుడు నైట్ కొంటాము, ఒక ఆవు నైట్ కొంటామంటే ఒక సన్న డ్యామేజ్ ఉంటే పైసలు ఇచ్చినప్పుడు చెక్ చేసి సన్న డ్యామేజా ఒక సన్న డ్యామేజా అది అప్పుడే రిటర్న్ చేస్తాం.
ఓకే. అచ్చా, రిటర్న్ చేసుకోవచ్చు ఎమ్మటే, చూసుకోండి ఎమ్మటే రిటర్న్.
రిటర్న్ చేస్తాం, ఓ చూసుకోము, రిటర్న్ చేస్తాం.
ఓకే. నైట్ సరిగ్గా కనబడకపోయినా కూడా ఒక సన్న ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా మార్నింగ్ ఎమ్మటే తీసేస్తారు.
చాలా ప్రాబ్లం ఉంటే రిటర్న్ చేస్తాం, రిటర్న్ చేస్తాం, రిటర్న్ చేస్తాం.
ఓకే. ఇది మన జెర్సీ బ్రీడర్, జెర్సీ బ్రీడ్ అనేది జెర్సీ.
ఇది జెర్సీ అన్న, ఇది క్రాస్ అన్న.
అందాజ ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అనేది అందాజ?
అన్న ఇది రెండు పూట సేరి 7 8 7 8.
7-8 రెండు పూటలు. ఓకే. రేట్
అది రెండు పూట సేరి 10 12 10 11 12 10 గ్యారంటీ అన్న.
10 12 ఒకటి. ఎంత రేట్ ఎంత ఉంటుందని అందాజ ఇది?
అది ఒక 45 50 50 లోపల,
45,000 50 లోపల ఉంటాయి. ఇలాంటి చిన్న సైజు అయితే మనకి 50 లోపల దొరుకుతాయి.
50 లోపల దొరకన్నా
ఇప్పుడు చిన్న చిన్న రైతులు 2-3 కావాలన్నా రావచ్చనా?
అన్న. వస్తారన్నా వాళ్ళు కూడా ఒక్కో వారు టీమా వస్తా వాళ్ళకి బండి కరెక్ట్గా ఉండన్నా, లేదంటే ఇక్కడ బండి అరేంజ్ చేయాలి.
ఓకే.
వాళ్ళు 2-3 పార్టీ అరేంజ్ చేసి ఒక 8 9 10కి వస్తారంట. ఒక బండి కరెక్ట్గా ఉండు, వాళ్ళు కిరాయికి తగు లోయెస్ట్ వచ్చు కన్నా. లేదంటే వాళ్ళకి ఇక్కడ జాయింట్ వేస్తారంట, వాళ్ళు 3000 4000 అడుగుతారు, 5000 వరకు అడుగుతారు ఒక ఆవు.
ఓకే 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 ఓకే. కలిసి వస్తే బెటర్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ కూడా తగ్గిపోతుంది.
ఒక మూడు ఆవు, మూడు 3 పీపుల్స్ 4 పీపుల్స్ మిక్సింగ్ చేసి ఒక ఆవు ఒక పీపుల్ 3 ఆవు 4 ఆవు మేము కొంటారంట. ఒక డీసీఎం 10 వేస్తాం, 12 వేస్తాం.
ఓకే
వాళ్ళు కొనే ఆవులు పెట్టిదా
ఓకే. అన్న ఇక్కడ మనం ఇప్పుడు వారం 10 రోజుల్లో డెలివరీ ఆవులు తీసుకోబోతున్నాం కదా, పోయినాక ఏదైనా ప్రాబ్లం వస్తుందా డెలివరీ టైంలో?
ప్రాబ్లం రాదన్న.
రేం రాదు.
డెలివరీ ప్రాబ్లం రాదు.
ఇప్పటిదాకా అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు.
ప్రాబ్లం రాదు.
ఓకే, డెలివరీ డే అంతా బాగానే ఉంటుందా మీరు?
10 రోజు మ్యాక్సిమం 10 రోజులు, లేదంటే 15.
10 రోజులు ఓకే, డెలివరీ అయినా తీసుకోవచ్చానా? ఇక్కడ తీసుకోవచ్చా?
అన్న డెలివరీ అది వాళ్ళు ప్లాన్ ఐడియా దాన్ని.
ఓకే ఓకే, అంటే డెలివరీ కొనరు.
ఈయన ఆవులు ఒకరు కొంటారు, ఒకరు కొనరు.
ఓకే,
ఈయన కాదు మీ ఊరు బేరగాండ ఊరే ఈయన ఆవులతో కొంటారు. ఇక్కడ ఈయనది ఇక్కడ సూట్ కొనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మంచి ఆవు మంచిది ఉంటే కొంటారు, వాళ్ళ రేటు కరెక్ట్గా దిగింటే కొంటారు.
ఉంటారు. ఓకే, కొంటారు, కొంటారు. ఓకే ఓకేనా, thank you అన్న.
Thank you.
ఇది చూసుకోవచ్చు, మనకి 1,30,000 చెప్తున్నారు. 14-15 లీటర్స్ ఇస్తుందని చెప్తున్నారు. డెలివరీ డేట్ వచ్చేసి delivery date 1 month. Okay, 1 month ఉంటుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అన్ని క్వాలిటీ చూసుకోండి. మీకు రేట్లు అయితే ఫిక్స్ ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అన్నీ కూడా ప్రెగ్నెంట్ ఆవులు అయితే ఎక్కువగా వస్తుంటాయండి. ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు ఎక్కువ వస్తుంటాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా సూడితో ఉన్న ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయి ఈ మార్కెట్లో వచ్చేసి. సూడితో అంటే ఇంకొక 10-15 రోజులు డెలివరీ అయ్యే ఆవులు అయితే వస్తుంటాయి. ప్రతి గురువారం కూడా ఈ మార్కెట్ జరుగుతుంది. తమిళనాడు రాష్ట్రంలోని Erode జిల్లాలో ఈ మార్కెట్ ఉంది. ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు. అన్నీ కూడా ఇక్కడ నైట్ మార్నింగ్ ఎర్లీ అవర్స్లో 1 o'clock అయితే మార్కెట్ స్టార్ట్ అవుతుందని రైతులు అయితే చెప్పడం జరుగుతుందండి. 1 o'clock నుంచి 10 o'clock అయితే మార్కెట్ అయితే నడుస్తుందని చెప్పారు. చూసుకోవచ్చు మీరు, అన్నీ కూడా hf breed ఆవులు కానీ మనకి అట్లాగే జెర్సీ బ్రీడ్ ఆవులు ఎక్కువగా ఉంటాయి. ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు అయితే చాలామంది రైతులు అయితే కొనుగోలు చేస్తుంటారండి. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడు ఈ 5 రాష్ట్రాల నుంచి అయితే వచ్చి చాలామంది రైతులు అయితే కొనుగోలు చేస్తుంటారు. ఇక్కడ కూడా తెచ్చి కూడా కొంతమంది సేల్ చేస్తుంటారండి ఆవుల్ని. చూసుకోవచ్చు, మనకి ఇక్కడ hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే కనబడుతున్నాయి. ఇక్కడ అయితే మిల్కింగ్ cows కూడా ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, మిల్కింగ్ cows ఉంటాయి. అట్లాగే ప్రెగ్నెంట్ cows కూడా అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.